నమస్తే, మన ఆయుర్వేదం మన ఆయుర్వేదంకి స్వాగతం. ఈరోజు మన ఆయుర్వేదంలో టాపిక్ వచ్చి కుక్క కాటుకి గంధకం కట్టుకి. మనం షార్ట్ వీడియోలో చెప్పుకున్న ఆ వీడియో ఇప్పుడు ఫుల్ పెడుతున్నాం. ముందుగా మనది ఆయుర్వేద వైద్యం కనుక కుక్క కాటు గురించి చెప్పుకుందాం. బహు సులభ సిద్ధమైన యోగాలను అందిస్తుంది మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్. మనకు మనమే స్వయంగా తయారు చేసుకోవచ్చు, ఎలాంటి ఖర్చు లేకుండా. ఇది పూర్తిగా నాటు వైద్యము. ఇప్పుడు కుక్క కాటుకు కావాల్సింది రామ మూలక అంటారు ఈ చెట్టుని, మొలక ముళ్ళు కూడా అంటారు, మొలక చెట్టు అంటారు, రామ మూలక అంటారు. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరు ఉంటుంది. మనం మాత్రం రామ మూలక అంటాము. ఇది మనకు రోడ్లకి ఇరువైపులా తరచుగా ఎక్కడంటే అక్కడ కనబడుతుంది. దీన్ని గుర్తించడం చాలా సులభము. దీంట్లో బ్లూ కలర్ పువ్వులు ఉంటాయి, అంటే వంకాయ రంగు కలరు. తరువాత తెల్ల రకం తెల్ల పువ్వులు ఉంటాయి. తెల్ల పువ్వులది వచ్చేసేమో మంత్రశాస్త్రంలో క్రియలకి ఉపయోగపడుతుంది. బ్లూ కలర్ వచ్చేసి ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది, రసవాదంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ చెట్టును ఈజీగా గుర్తించవచ్చు. దీనికి నిండగా ముళ్ళులు ఉంటాయి. అయితే దీనికి కుక్క కాటుకు ఏ విధంగా వాడాలని అంటే, దీనికి కాయలు ఉంటాయి, మన వంకాయల మాదిరిగానే ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. దీని పూత కూడా ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఈజీగా గుర్తుపట్టవచ్చు. దీన్ని కాయలను తీసుకొని కుక్క గడిచిందన్న ప్రాంతంలో ఈ మెత్తగా దంచాల. ఈ ఒక రాయి మీద పెట్టి రోట్లో వేయద్దు, ఒక వేరే రాయి మీద బండ మీద పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో రోటిలో వేసి నూరవద్దు. గమనిక, ఒక రాయి మీద వేసి ఇంకో రాయితో మెత్తగా నూరేసి చితికెడు పసుపు వేయాల. చితికెడు పసుపు వేసి ఎక్కడైతే కుక్క కాటు గడిచిందో ఆ ప్రాంతంలో ఇది పెట్టేసేయాలి, అతికిచ్చేసేయాలి. అతికిచ్చేసి అవసరమైతే ఒక తెల్లని బట్ట కట్టాలి. ఈ విధంగా మూడు రోజులు చేస్తే కుక్కకు సంబంధించిన రుగ్మతలు ఏమేమి ఉండవో అవన్నీ మనిషి శరీరములకు ఎక్కదు. అట్లా పెట్టేసేయాలి. అయితే ఒకవేళ మీకేమన్నా భయం అనిపించవచ్చు, అలాంటి సమయం ఉండి దగ్గరలో ఏమన్నా డాక్టర్ ఉన్నారంటే డాక్టర్ను కూడా సంప్రదించండి. గాయము పెద్దగా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. గాయం లేకుండా కొంచెం చిన్న చిన్నగా ఉంటే అవసరం లేదు. ఈ కాయలు ఈ విధంగా ఉంటాయి చూడండి, కింది వరకు ఉంటుంది. ఇప్పుడు గంధకం కట్టుకు ఏ విధంగా అనంటే, ఇటు పువ్వులు తీసుకొని సాధ్యమైన అన్ని సేకరించాలా. ఇటు పూలను తీ సేకరించేసి మన గంధకం తీసేసుకొని ఆ పువ్వులోని రసమును తీసి గంధకమును కట్టుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి, కట్టిన గంధకముని మళ్ళీ ఇదే దంచిన పువ్వుల పిప్పి ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఒక చిన్న ప్రమిద చూసుకొని కొంచెం కింద పెట్టి మధ్యలో ఆ కట్టుకున్న గంధకాన్ని పెట్టేసి మళ్ళా పైన అదే పెట్టేసేసి ప్రమిదలో పెట్టి సీలిచ్చి తగినన్ని చిన్న పిడకలలో పుటం వేసేసుకుంటే కరిగి మళ్ళీ కడుతుంది.
ఇది అందరికీ తెలిసిన క్రియనే, కొందరికి తెలియకపోవచ్చు. ఇది చాలా మంచి యోగము. ఇది బాగా చల్లారిన తర్వాత తీసి చూడాలి, వేడిగా ఉన్నప్పుడు ఓపెన్ చేయొద్దు. ఈ గంధకములో అన్ని సరుకులు కట్టుకుంటాయి. ఇది రసవాదానికి సంబంధించినది. దీన్ని ప్రయత్నం చేయండి, ఎందుకంటే మనకు ఖర్చు లేని యోగము. మనకు పూలలనే రంగునిస్తుంది, ఈ రంగులలోనే ఉంటుంది. కట్టిన గంధకము ఈ పువ్వు ఏ కలర్ ఉందో ఆ కలర్ వస్తుంది. అప్పుడు ఈ విధంగా చూడండి ఎట్టుంది, ఏ కలర్ ఉంది, వంకాయ కలరు, మధ్యలో వచ్చేసి ఎల్లో ఉంది కదా. అంటే ఈ పువ్వే మనకు నిర్ధారణ చేస్తుంది, అంటే అందులో గంధకం కట్టుకుంటుంది, పని అవుతుంది అని అనటానికి నిదర్శనం ఇది. మనకు కట్టిన గంధకం వచ్చేసి ఆ పక్కన ఏ కలర్ ఉందో ఆ కలర్ సూచిస్తుంటుంది. గంధకం కట్టుకున్న తర్వాత మధ్యలో ఏ కలర్ వచ్చింది ఆ కలర్ వస్తుందని చెప్పేసి దానికి నిదర్శనం. అందుకోసమని ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఆయుర్వేదం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, మన ఆయుర్వేదం.